ఈ వీడియో చూస్తున్న నా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో వందనములు మా యూట్యూబ్ ఛానల్ జీసస్ దో వే టు హెవెన్ కు స్వాగతం ప్రియమైన దేవుని బిడ్డలారా ఈరోజు దేవుని వాక్యము మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ఒకటి నుండి ముప్పై ఏడు వరకు ఈ విధముగా వ్రాయబడి ఉంది ఆయన దేవాలయములో నుండి వెళ్ళుచుండగా ఆయన శిష్యులలో ఒకడు బోధకుడా ఈ ఈ కట్టడములు ఆయనతో అందుకు గొప్ప కట్టడములు చూచుచున్నావే రాతి మీద రాయి ఒకటి అయినా ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని అతనితో చెప్పను ఆయన దేవాలయము ఎదుట ఒలీవల కొండ మీద కూర్చుండి ఉండగా పేతురు యాకోబు యోహాను అంద్రేయా అనువారు ఆయనను చూచి ఇవి ఎప్పుడు జరుగును ఇవన్నీ నెరవేరబోవు కాలమునకు ఏ గురుతు కలుగును అది మాతో చెప్పుమని ఆయనను ఏకాంతమందు అడుగగా యేసు వారితో ఇట్లు చెప్పసాగెను ఎవడునూ మిమ్మును మోసపుచ్చకుండా చూచుకును అనేకులు నా పేరట వచ్చినేనే ఆయననని చెప్పి అనేకులను మోసపుచ్చెదరు మీరు యుద్ధములను గూర్చీ యుద్ధ సమాచారములను గూర్చి వినునప్పుడు కలవరపడకుడి ఇవి జరుగవలసి ఉన్నవి గాని అంతము వెంటనే రాదు జనము మీదికి జనమును రాజ్యము మీదికి రాజ్యమును లేచును అక్కడక్కడ భూకంపములు కలుగును కరువులు వచ్చును ఇవే వేదనలకు ప్రారంభము మిమ్మును గూర్చి మీరే జాగ్రత్త వారు మిమ్మును సభల కప్పగించెదరు మిమ్మును సమాజ మందిరములలో కొట్టించెదరు మీరు వారికి సాక్షార్థమై అధిపతుల ఎదుటను రాజుల ఎదుటను నా నిమిత్తము నిలువబడెదరు సకల జనములకు సువార్త ముందుగా ప్రకటింపబడవలను వారు మిమ్మను అప్పగించుటకు కొనిపోనప్పుడు మీరేమి చెప్పుదుమా అని ముందుగా చింతింపకుడి ఆ గడియలోనే మీకేది ఇయ్యబడునో అదే చెప్పుడి చెప్పువాడు గాని మీరు కారు సహోదరుడు సహోదరుని తండ్రి కుమారుని మరణమున కప్పగింతరు కుమారులు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపింతరు నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషింపబడుదరు అంతము వరకు సహించిన వాడే రక్షణ పొందను మరియు నాశకరమైన వస్తువు నిలువరాని స్థలమందు నిలుచటం మీరు చూచినప్పుడు చదువువాడు గ్రహించుగా ఉండువారు కొండలకు పారిపోవలెను మిద్దెమీద ఉండువాడు ఇంటిలో నుండి ఏదైనాను పోవటకే దిగి అందులో ప్రవేశింపకూడదు పొలములో ఉండువాడు తన వస్త్రము తీసుకొని పోవుటకు ఇంటిలోనికి తిరిగి రాకూడదు అయ్యో ఆ దినములలో గర్భిణులకును పాలిచ్చు వారికి శ్రమ అది చలికాలమందు సంభవింపకుండవలెనని ప్రార్థించుడి అవి శ్రమగల దినములు దేవుడు సృజించిన సృష్్యాది నుండి ఇదివరకు అంత శ్రమ కలగలేదు ఇక ఎన్నడూ కలగబోదు ప్రభువు ఆ దినములను తక్కువ చేయనేడల ఏ శరీరి తప్పించుకొనకపోవును ఏర్పరచబడిన వారి నిమిత్తము అనగా తాను ఏర్పరచుకొని వారి నిమిత్తము ఆయన ఆ దినములను తక్కువ చేసును కాగా ఇదిగో క్రీస్తు ఇక్కడనున్నాడు అదిగో అక్కడనున్నాడు అని ఎవడైనను మీతో చెప్పినేడల నమ్ముకుడి ఆ కాలమందు అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైన ఏర్పరచబడిన వారిని మోసపుచ్చుటతే సూచక క్రియలను మహత్కార్యములను అగపరచెదరు మీరు జాగ్రత్తగా ఉండు ఇదిగో సమస్తమును మీతో ముందుగా చెప్పియున్నాను ఆ దినములలో ఆ శ్రమ తీరిన తరువాత చీకటి సూర్యుని కమ్మును చంద్రుడు తన కాంతిని ఆకాశము నుండి నక్షత్రములు రాలును ఆకాశమందలి శక్తులు కదలింపబడును అప్పుడు మనుష్య కుమారుడు మహాప్రభావముతోనూ మహమతోనూ మేఘారూఢుడై వచ్చుట చూచెదరు అప్పుడాయన తన దూతలను పంపి భూమ్యంతము మొదలుకొని ఆకాశాంతము వరకు నుండి తాను ఏర్పరచుకునిన వారిని పోగు చేయించును అంజూరుపు చెట్టును చూచి యొక్క అపమానము నేర్చుకొనుడి దాని కొమ్మ ఇంక లేతదే చిగిరించినప్పుడు వసంతకాలము సమీపముగా ఉన్నదని మీకు తెలియను ఆ ప్రకారమే మీరు ఈ సంగతులు జరుగుట చూచినప్పుడు ఆయన సమీపముననే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఆకాశమును భూమిను గతించును గాని నా మాటలు గతింపవు ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి తప్ప ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు మెలకువగా నుండి ప్రార్థన చేయడీ ఆ కాలమిప్పుడు వచ్చునో మీకు తెలియదు ఒక మనుష్యుడు తన దాసులకు అధికారమిచ్చి ప్రతివానికి వాని వాని పని నియమించి మెలకువగానుండుమని ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాంతరము పోయినట్టే ఆ కాలమును ఇంటి యజమానుడు ప్రొద్దుగ్రుంకి వచ్చునో అర్ధరాత్రి వచ్చునో కోడికూయినప్పుడు వచ్చునో తెల్లవారునప్పుడు వచ్చునో ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రబోవు చుండుత చూచునేమో గనుక మీరు మెలకువగా నుండు నేను మీతో చెప్పుచున్నది అందరితోను చెప్పుచున్నాను మెలకువగా నేను ఆమెన్